గిప్పుడే ఫిదా చూస్నా మస్తుగుంది. Mega hero Varun Tej, Sai Pallavi జంటగా నటించిన ఫిదా ఇటీవల విడుదలైన సంగతి తెలిసిందే. shekar kammula దర్శకత్వం వహించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మించారు. శక్తికాంత్ స్వరాలు అందించారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మంచి వసూళ్లను రాబడుతున్నట్లు సినీ విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికా అబ్బాయి, తెలంగాణ అబ్బాయి మధ్య చిగురించిన ప్రేమ కథే ఇది. నేచురల్ స్టార్ నాని ఫిదా సినిమాకు ఫిదా అయిపోయారు. ఈ ఈ చిత్రాన్ని చూసిన ఆయన ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. తెలంగాణ యాసలో ట్వీట్ చేశారు. గిప్పుడే ఫిదా చూసిన మస్తుగుంది. sai pallavi మీరు మ్యాజిక్ చేశారు. వరుణ్ తేజ్ మీరు పర్ఫెక్ట్. shekar kammula మీరు తీసిన సినిమాల్లో నాకు ఇష్టమైన చిత్రం ఇది అని చెప్పారు. వరుణ్ తేజ్ ప్రస్తుతం తన తర్వాతి చిత్రం షూటింగ్లో బిజీగా ఉన్నారు. వెంకీ అల్లూరి దర్శకుడు. నాని కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం ఎంసీఏ. sai pallavi కథానాయిక.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.